అయ్యయ్య నీ అన్న మేము తినలేము, రేపటికల్లా నువ్వు కొడుకుల బిడ్డలు అన్నాక మాకు మాత్రం ఎత్తే గానులు వస్తాం, ఐదో పదో ఒంటి వెనక కండి పిల్లల చేతులు పెడతాము. కొట్టుదాని చేతి అన్నము రామ రామ. నీ వల్ల తినలేదే పార్వతమ్మ అని దేవన దేవతలంతా అన్న మీదకి వెళ్ళి పోతాంటే ఆ తల్లి పార్వతమ్మ దిక్కున బీరిపోయింది. 12 గుంజల పాల పందిరి కింద వేసిన ఇస్తారు వేసినట్టే ఉన్నాయి, ఇస్తారు కుక్కలేక పడతాంటే పరమేశ్వరుడు అనుకున్నాడు, నా భార్య పార్వతమ్మ పందెముల గెలిచింది కావచ్చు, అన్నం తిన్నది కావచ్చు, దేవన దేవతలందరూ వెళ్ళిపోయింది కావచ్చు అనుకున్నాడు. కానీ వాళ్ళు అడిగిన సంగతి పరమేశ్వరుడు నిలవ పాయనమ్మా. ఆనాడు సంగమయ్య తన ధనమంట నా భార్య చేతి వంట కడుపు నిండా తింటనా అని అగు ఆనాడు పరమేశ్వరు తన ధనమంట రంగ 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 పార్వతమ్మ ఉండే పంచంకిరలో వచ్చే వరకల్లా తల్లి పార్వతమ్మ గవ్వలాంటి కళ్ళ రవ్వ రవ్వలు సినుగులు వడబోట. దేవుడు భార్య మోకం చూసినాడు. ఓ దేవుడా, ఓ బాబా పార్వతమ్మ పార్వతమ్మ, ఇయ్యల్ని కలికల్ల బామ నేను కన్నీళ్ళు చూడలేదే. ఓ బామ పార్వతమ్మ గవ్వలాంటి కళ్ళలు రవ్వ రవ్వ తిరుగులు అడుగుతున్నవే. నువ్వు తప్ప బలగవు నాకెవరు బామ, నేను తప్ప బలగవు నీకే పలే. ఓ బామ పార్వతమ్మ వేసిన ఇస్తారు వేసినట్టే ఉన్నాయి బామ, ఇస్తారు మీద కుక్కలే పడుతున్నాయి. ఏమైనా దేవతలంతా నిన్ను ఏదన్న మాట అన్నారా? నీకు ఏమి కట్టా వచ్చినది ఓ బామో, నాతోటి చెప్పలేవా పార్వతమ్మ, నువ్వు తప్ప బలగమెవ్వలే ఓ బామో, నేను తప్ప బలగమెవ్వలే ఓ బామా. నాదా పార్వతమ్మ, దేవన దేవతలు ఏదన్నా మాట అన్నారా నువ్వెందుకు బాధపడుతున్నవే?
నాదా, ఓ నాద, ఒక్క మాట అన్నావు బామా, నువ్వు తప్ప బలగవు నాకెవరు, నేను తప్ప బలగవు నీకెవరని ఒక్కొక్క మాట నువ్వంటున్నావు నాదా. ఇలా వచ్చిన దేవాన దేవతలు నన్ను అనరాని మాటలు అన్నరే అయ్యా. నాద వాళ్ళన్న మాట గుల్లెడు వేగులకు పిలవని కార్యాలు చల్లవని ఏమన్నా తెచ్చేసుకొచ్చిందే నాదా. నాద దేవాన దేవతలంటే నువ్వన్న ప్రకారంగా నాద ఒక్క దేవుని చేతికి చెంబిస్తే అందరి దేవతలకు వచ్చింది. నువ్వన్న ప్రకారంగా ఒక్క దేవునికి అన్నం పెడితే అందరికి వచ్చినాయి నాదా. వాళ్ళ మనసులో ఏమనుకున్నారో నాకు తెలియక పాయనా. నాదా దేవాన దేవతలందరూ అయ్యా మీరు అనుకున్న ప్రకారంగా అన్ని తీర్లు చేసిన అన్న శాఖలు వడ్డన ఏంటంటే అమ్మా మేము అన్నం తింటాం కానీ మీ కడుపులో పుట్టిన పిల్లల పేర్లు ఏంటంటే అయ్యా మన కొడుకు పేరు చెప్పిన మన బిడ్డల పేర్లు చెప్తే ఎల్లలోకం మీద ఉన్న పిల్లలందరూ వరవరాన పుట్టిన పిల్లలు అవుతారు. కానీ ఏమిటి పార్వతమ్మ నీ గర్భాన పుట్టిన కొడుకులు బిడ్డలు ఎంతమంది నవ మాసాలు మోసిన కని పెంచిన వాళ్ళు ఎంతమంది అన్నారయ్యా. అయ్యా నేను మోయలేదు కనలేదు అన్నందుకు నాదా నన్ను కొట్టుదో కొట్టుదని నా పేగులు తీసి పెంట మీదేసి వాళ్ళు గనరాని మాటలయ్యా ఓ నాదా, గనరాని మాటలయ్యా ఓ నాదా, అయ్యా నన్నల్లగల్లరయ్యా ఓ నాదా, నా గడ్డు బతుకు మీద మల్లవయ్యా, గడ్డు బతుకు మీద దుమ్ము దుమ్ము అయ్యా, ఎవరు మెత్తారు బతుకు నారాయణ, ఉండి ఏమి సాయనాదా ఓ నాదో, లేక ఏమి సాయనాదా ఓ నాదా.
బామా బామా
ఏమిటే పార్వతమ్మ ఇవాళ కొట్టు నువ్వు రేపు రేపటి కల్లా వాళ్ళన్నట్టుగా నాదా మనిషి పుట్టిన మనిషి సావక తప్పదు, చచ్చిన మనిషి పుట్టక తప్పదన్నారు. నా కర్మ తక్కువై నేను మంచాల పడ్డా కానీ నా దగ్గరికి వచ్చి అమ్మ నీకేమనిపిస్తుంది, ఓ అయ్య నీకేమనిపిస్తుందని నాకు అడిగేటి కొడుకులు అన్నారే బాయనా,
అడిగేటి కొడుకులల్లాలే పాయనా,
అయ్యా అడిగేటి బిడ్డలు అన్నారే బాయనా,
అడిగేటి బిడ్డలల్లాలే పాయనా,
అయ్యా నా బతుకు పాడు వాడా ఓ నాదో,
నా బతుకు పాడువాడా ఓనారు,
అయ్యా రేపు రేపటి కల్లా మనుషుల కాలం బతికేది నమ్మకం నాదా, నా కర్మ తక్కువ నిన్ను చచ్చిపోతే నా కాటానికి అగ్గి పెట్టే కొడుకు నాకు లేడు.
బామా
అయ్యో అవ్వ తెచ్చిందని ఎడకవర్ల ఏడిచేటి బిడ్డ లేదు అనుకుంటారు నాన్న. దానికి ఎవడున్నారా దీపం పెట్ట దిక్కు లేదు. కోతి చచ్చిపోతే కాలుకు దారం కట్టి గొడవతలేసినట్టు నా బతుకే నాదా.
బామ అయ్యాల ఒక్క మాట నాదా నేను కడుపు అన్న బాయన కొట్టుదాన్ని నా బతికి ఎందుకని ఒక్కొక్క మాట అంటున్నావా బామ?
అవునయ్యా.
అందరు కొడుకులు ఉన్నోళ్ళే ఉన్నారా, అందరు బిడ్డలు ఉన్నోళ్ళే ఉన్నారా బామా? కన్నుల ముందర కన్న పిల్లలు ఓడగొట్టుకొని కాటపడదాకా ఏడిసే అవ్వయ్యలు ఎంతమంది లేరమ్మా. ఓ బామా పార్వతమ్మ, ఓ నలుగురు కొడుకుల కన్న తల్లి అనుకున్నదట అవ్వ, నేను కొడుకుల కన్న తల్లిని కోట్ల శిరవంతురాలను. ఇక నాకేం రంది నాకేం రావు, సరిపడి కల్లా నా నలుగురు కొడుకులు నాలుగుల నుంచి నలుగురు కోడళ్ళ తోలుకత్తే ఓ ఇల్లు అత్తది, ఇక నా ఇల్లు మీద పడితే నాకేం రంది అనుకున్నదట. కన్న తల్లి భూమి మీద నూకలు బాగి వాది అవ్వ పానం పోతే ఆ కొడుకులు అవ్వ తీసుకొచ్చి పందిట్లేసుకొని కొసాకిట్ల ఊసుని కుమిలి కుమిలి ఏడుతా అంటే కోడళ్ళు అనుకున్నారట నా అవ్వ నా అయ్య అనుకుంటే ఇంట్లో బయట తిరుగుకుంటా ఉన్నారటనే బామ. అదే బిడ్డల కన్న తల్లి అనుకున్నదాట అవ్వ, నేను ఆడపిల్లల కన్నదాన్ని అనుమని చెడ్డదాన్ని, రేపటి కల్లా నా బిడ్డలు కొట్టేటోడే దొరుకునో తిట్టేటోడే దొరుకునో తాగుపోతే దొరుకునో తిరుగుపోతే దొరుకునని నలుగురు బిడ్డలు నాలుగుళ్ళకి ఇచ్చినాడు. అవ్వయ్య మంచంలో పడ్డ మాత్రం ఆ బిడ్డలకి ఏర్పడుతున్నా అవ్వదద్ద కనిపిస్తుందా నా అయ్యదద్ద కనిపిస్తుందని ఆ బిడ్డలు చేతుల రూపాయి లేకున్నా ఇంటి పక్క పంటోళ్ళు ఇంటి పోయి అవ్వా నేను కూలి కచ్చి తెరుపుకుంటేనే అవ్వా, నేను కైకిలి కచ్చి తెరుపుకుంటేనే అవ్వని ఆ బిడ్డలు గిదగిద ఉరికొచ్చి అవ్వయ్య మంచంలో పడ్డ అవ్వయ్య చూసి ఓ అవ్వా నీ నెత్తి ఎంత మాసిందే బాబు, నీ తల ఎంత మాసిందని ఆ బిడ్డలు పట్టి నీళ్లు కాగబెట్టి బట్టిడిచి బట్ట కట్టి నా లోల పాఠం ఆడపిల్లలు అవ్వయ్య నడుచుకున్నారాట. బామా సచ్చినోళ్ళు కనిపిస్తారా మనుంటి ఎలాగపోతే రేపు కనిపిస్తారు బామా. ఇవాళ జరిగే పండుగ గీ పాత పెళ్లి వారి సంస్థానంలోన గా కన్న తల్లి గట్టవ్వ జీవనం పోగా ముగ్గురు కొడుకులాది కచ్చిండ్రా, కోడలాది కచ్చిండ్రా బామ, బిడ్డలాది కచ్చిండ్రా, అల్లులాది కచ్చిండ్రా. అయ్యో బామ చిలకల గుంపులే మనవలు మనవరాళ్ళు అది కచ్చిండ్రా. ఈ అల్లంగా తల్లి జీవనం పోంగా కట్టిన ఇల్లుగా అది కచ్చినా, పెట్టిన పొయ్యిలాది కచ్చినా, గా తల్లి జీవనం పోంగగా భూములాది కచ్చినా, జాగలాది కచ్చినా. ఒక రోజు గడవ పాయనా అత్తమ్మ కంటే ఓ అల్లుణ్ణి దాచుకొని ఈ అల్లగా గట్టవ్వ చూసేస్తానని పోయిన అల్లుడు కళ్ళ కనిపించకుండా పిల్లలు ఏడిపించి పాయనా. అయ్యో నా బిడ్డల కన్నా నా బిడ్డలు రాతలు కన్నా పోతిని, నాకు ముగ్గురు బిడ్డలు, ఇక నాకేము రండి నాకేం రౌసని ఆ తల్లి గట్టవ్వ ఎంతో మురిసిపోయింది. ఓ బిడ్డ వెంకటలక్ష్మవ్వ, నా బాకి తేరిపోతుంది బిడ్డ కోమలవ్వ. ఇవాళ మీరు ఇద్దరు భర్తలు దాచుకోరు బిడ్డో, నేనున్నా. అయ్యో అవ్వ దగ్గరికి వచ్చి మీరు కట్టం చెప్పుకుంటారా బిడ్డ, మీరు బాధ చెప్పుకుంటారా బిడ్డ? నా చిన్న బిడ్డ శోభవ్వ, నాకు ముగ్గురు బిడ్డలని నేను అల్లారు ముద్దే చదువుకున్నానే అవ్వా, నేను కడుపు కట్టుకొని చదువుకున్నా. ఓ మనవలాల మనవరాలాల, మీరు బాబమ్మని పిలుతారా, మీరు అమ్మమ్మని పిలుతారా బిడ్డ? ఓ అమ్మ గడ్డవ్వా, నువ్వు లేని నీ ఇల్లు సింహన సీకటై బాయనేగవ్వా. అయ్య అల్లుడా ఏం కన్నా, అల్లుడా ఏం కన్నా, ఒక్కరోజు తేడా తేడతోని బిడ్డగా బిడ్డ నన్ను చూస్తానానిగా నా ఇంటికి వచ్చింగా.
అల్లుడా ఏం కన్నా, అల్లుడా ఏం కన్నా, ఒక రోజు తేడా తేడతోని బిడ్డ నన్ను చూస్తానని నా ఇంటికి వచ్చి
అల్లుడా నన్ను చూస్తున్నాడు నా ఇంటికి వచ్చి ఇవాళ నీ జీవనం వేగిందా బిడ్డ? నువ్వు వేగిన తోవ నాకు దొరికింది. నీ బిడ్డతోటి ఏం చెప్పిన, నీ పిల్లలతోటి ఏం చెప్పినవు? నా బిడ్డ ఎంక లక్ష్మితోటి ఏమి చెప్పినవు? ఓ బిడ్డ కోవాలవ్వా, నీ భర్త జీవనం పోతే నడుము కొంగు చుట్టుకొని నీ పిల్లలు చదువుకొని బిడ్డో, నా అమ్మగారు బలిగం, నా అమ్మగారు తెల్లగుండాలని బిడ్డ మొగ రాయనోలే పని చేసి ఏ కట్ట ఉన్నా అమ్మతోని చెప్పుకుంటావా? నా అల్లుడుదైన తోవ నాకు దొరికింది ఏ బిడ్డ. అల్లుడా ఎల్లన్నా, నువ్వైనా కాడికి నీ రద్దల్ల కొడుకా. ఓ బిడ్డ శోభవ్వ, అల్లుడా గైరన్నా, ఈ అడిగి నా బాకి వేరిపోతుంది బిడ్డ. నా పెద్ద బిడ్డ నువ్వు అమ్మ సాగు కూడా పోతవే అవ్వా. ఈ అల్ల నువ్వు ఉంటే నా అమ్మ జీవనం వేయిందని మీరు ముగ్గురు అక్క ఎల్లను అమ్మ మీద పాట పాడుకుంటారా బిడ్డ? రేపు తెల్లారంగ బిడ్డలాలా మీరు అత్తగారింటి అయినాక ఎరుకున్నళ్ళు ఓ మాట, ఎరగలేనళ్ళు ఓ మాట బిడ్డ. 11 రోజుల బట్టి మీ అమ్మగారింటి కాడ ఏం పండుగ చేసుకున్నారంటే ఇవాళ మా బావ వేయినాక మా అవ్వ వేయిందని బిడ్డ మీరు చెప్పుకుంటే మీరెంత ఏడతారు అనేగవ్వా. అయ్య కొడకరారా కొడక, కొడక పెద్ద పురముగా, అయ్య నా కొడుక సాధనగా, ఊరి కొడుక సంపతి, నా చిన్న కొడుక సాధన, నా కడుపులో పుట్టిన పిల్లలని పాలల్ల కింద పలసనం కావత్తని బిడ్డ నేను కడుపు కట్టుకొని మిమ్మల్ని చదువుకున్నా.
కొడకరారా కొడక, కొడక పెద్దాపురమా, నా కొడక సాధన.
అయ్యో కోడలాలా, నా కోడలా రజితమ్మ, కోడలా సారవ్వ, నా చిన్న కోడల విజయమ్మ, ఈ అడిగి నా బాకి వేరిపోతుంది బిడ్డ. ఎన్నడల్లా నా బిడ్డలు అమ్మగారులని ఆశపడి వచ్చినాడు బిడ్డ. మీరేం పెట్టకుండా అక్కలాల మీరెప్పుడు వచ్చిందని కాళ్ళు నీళ్ళు ఇచ్చి కంట సుఖం అడుగుండ్రి.
బిడ్డ ఒకవేళ మీరు మాట్లాడపోతే నా బిడ్డలు గలవల్ల నిలబడి వా గట్టమ్మా, నీ కొడుకుల సొమ్మేము తిన్నవే అవ్వా, నీ కోడళ్ళ సొమ్మేము తిన్నవే, మాతోటి మాట్లాడతలేరని బిడ్డ నా ఫోటో చూసుకుంటా నా బిడ్డలు ఎడతారే అవ్వా. అయ్య ముగ్గురు కోడళ్ళగా, ముగ్గురు కోడళ్ళగా నాకు బిడ్డలతోని పాటుగా బిడ్డలానుకున్నగా, అయ్య బిడ్డలానుకున్నగా పొత్తులా చూటానిగా బిడ్డ పొత్తులా చూటానిగా పొలవారు బిడ్డగా నేను దాటిపోతా ఉన్నగా బిడ్డ బిడ్డే లాలగా అయ్య మన వారాలుగా అమ్మమ్మ తోటిగా బిడ్డ మాట్లాడతావానిగా మీరందరూ బిడ్డగా నా కొడుకు పిల్లలాలగా బాపమ్మ అనిగా బిడ్డ నన్ను పిలుస్తారనే.
ముగ్గురు కోడల్లారా, ముగ్గురు కోడల్లారా, పిల్లతోటి పాటు బిడ్డలను కొన్నా, బిడ్డలను కొన్నా, పొద్దుల సుల్తాని, పొద్దుల సుల్తాని, పొలవారు బిడ్డ దాటిపోతా ఉన్నా, బిడ్డ బిడ్డలారా, అయ్యో మనవారాలు అమ్మమ్మ తోటి మాట్లాడతామని మీరందరూ బిడ్డ కొడుకు బిడ్డలారా బాబమ్మ అని నన్ను పిలుస్తారని
ఓ కోడలాల మీ పొద్దుల సుడ్డాన్ని దూరం అయిపోతున్నా, బిడ్డతోని పాటు నాకు బిడ్డలు అనుకున్నా. అయ్యో కొడుకులాలా, ఈ ఆడికవ్వ పండు పడిపోతుంది కాదు రాంగయ్యా. అయ్య బామ రావే బామ, బామ పార్వతమ్మ, ఇవాళ మనకు పిల్లలు లేరంటానవా బామ?
బామ రావే బామ, బామ పర్వతమ్మ,
రాజ్యం మీద ఉన్నవాళ్ళు దేశం మీద ఉన్నవాళ్ళు మన కొడుకులు కాదా, మన బిడ్డలు కాదా బామగా?
అయ్య నాద రావే నాదా, నాద ప్రాణే నాదా, నాద ప్రాణే నాదో, ఇవాళ ఈరోజు, ఇవాళ ఈరోజు మన పాపి గర్భమందు ఇంటిదైనా బిడ్డ, గుడ్డిదైనా బిడ్డ, మనకు ఒక్క బిడ్డ ఉంటే అయ్య మన గర్భాన ఎలక తల్లి కట్టవ గర్భాన ముగ్గురు బిడ్డలు ఉన్నప్పటికీ ఆ బిడ్డలు అవ్వ మీద పాట పాడతలేరు నాదా.
నాదరావే నాదా, నాదరావే నాదా, నాద ప్రాణే నాదు, ఇవాళ ఈ రోజు, ఇవాళ ఈ రోజు పాపి గర్భమందు ఇదిదైనా బిడ్డ, గుడిదైనా బిడ్డ, ఒక బిడ్డ ఉంటే
మనకి ఎల్ల లోకం మీద ఉన్న మగవాళ్ళు కొడుకులన్న ఆడవాళ్ళు మన బిడ్డలన్నవయ్యా.
అరే
కరుణాదా ఎలా ఎల్ల లోకం మీద ఉన్న పిల్లలు మన పిల్లలు అంటానా? ఆ పిల్లలు మనకెట్లా పిల్లలు అవుతారు అయ్యా? ఏ తల్లికైనా అన్నది కడుపు కావాలి, కాళ్ళ మీద ఉంటే మురికి కావాలి, కట్టింది బట్ట కావాలి. కానీ పరాయి పిల్లలకు గాజు పెడితే పక్కల వండ రెక్కల మీద పరాయి పిల్లలకు పళ్ళు కొడితే పళ్ళు ఉన్న మన దగ్గరికి వస్తారు, పళ్ళు కొడిచాక వాళ్ళంటి వాళ్ళు పోతారు అయ్యా. ఎవరు పుట్టిన బిడ్డ అంటే ఇప్పుడు ఏడ్చినట్టుగా ఆ పిల్లలు మనకెట్లా పిల్లలు అవుతారు నాదా? తన మనసులో అనుకున్నది ఆ తల్లి పార్వతమ్మ. మరి నా భర్త లోకాల శంకరుడు లోకం ఎంతో మందికి సంతానం ఇస్తాడే.
నాకెందుకు ఇయ్యడు? నా భర్తని వాళ్ళ సంతానం అడుక్కున్న దాన్నే కావాలి. 10 మంది దేవతల ముందర నేను పలసదనమైన వాళ్ళ కొడుకుల బిడ్డల కన్నదాన్ని కావాలి. దేవాన దేవతల ముందర పేరు వచ్చిందని కావాలనుకో. కానీ నాదా ఒక్క మాట ఇలా చూసినా ఊళ్ళో ఉన్న మగవాళ్ళు ఆ కొడుకులు ఆడవాళ్ళు మన బిడ్డలో ఉంటాను. ఎల్లలోకం మీద ప్రజలంతా మనకి ఎట్లా పిల్లలు అవుతారయ్యా? నా మనసులో ఒక్క మాట ఉన్నది, అది కోరుకుంటున్నాను అనుకుంటాను.
బామా పార్వతమ్మ అడిగిన పదే పదే ఎన్ని మాటలు చెప్పిన కుందేలు మూడే కాళ్ళు అంటారు. ఇక ఈ మాట కానీ నన్నదు. బామా పార్వతమ్మ ఇవాళ నీ మాట కనుక గజ్జేది లేదమ్మా. అయ్యా కోరుకోవే పార్వతి రామ రామ, ఏ కోరుకోవే
పార్వతి
బామా కొడుకులాని చేరాను రామ రామ, బామ అడుకోవే పార్వతి
పార్వతి రామ
నీకు ఆడపిల్లలని చేరాను రామ రామ.
ఆనాడు చూసిన పార్వతమ్మ అనుకునే ఏమిటి, పార్వతమ్మ కోరుకో కొడుకులు ఇచ్చి అడుక్కో ఆడు విల్లలు ఇస్తానన్నాడు.
ఇప్పుడు
ఇక నా భర్త ఇవాళ ఇస్తానన్నాడు. మళ్ళా మళ్ళీ అడిగితే మళ్ళీ నాకెందుకు ఇస్తాడు? ఇప్పుడే దొరికినప్పుడే నేను అడుక్కోవాలనుకో ఆ తల్లి పార్వతమ్మ.
నాదేం లేదు, ఏం పేరు కొడుకు పేరు పేర్లు. మరి ఆత్మకల్ల వీరుడికి ఆయన పేరు మీద మరి ఇద్దరు కొడుకులు. అరే మా నాన్న వీరయ్య లేడని మరి ఆత్మకల్ల ఇద్దరు కొడుకులుండేపటికే మరి ఆత్మకల్ల బిడ్డ ఉండేపటికే నాయనా ఈరయ్య మాకెట్లా కనిపిస్తాడని ఇద్దరు కొడుకులు.
వీడియో వస్తలేదు, వీడియో వస్తలేదు, వస్తలేదు.
కొడుకునంగా బామా పార్వతి ఈ అల్ల ఒక మాట, బామా పార్వతమ్మ నీకు సంతాన బలం కావాలన్నావు, కోరుకో నీకు సంతాన బలం ఇస్తా.
అదే అప్పుడు ఆ తల్లి పార్వతమ్మ అనుకున్నది, ఇవాళ నా భర్త ఇవాళ కోరుకుంటే ఇవాళ ఒకటే ఇస్తాడు. మరి ఒకటి కోరుకుని రోజు కోటి ఇవ్వండి ఇస్తాడా? ఇయ్యడు. అట్లా కాదు, కోరుకో మనడు కాబట్టి ఒకటే మొక్కలు కోరుకుంటారు. నాదా పరమేశ్వర, ఒక మాట నువ్వైతే ఇస్తావు కదా, మాట తప్పవు కదా.
లెక్కతోటి అబ్బా
కానీ నాదా నేను కోరుకునేది ఏదో కాదు, నా గర్భాన అతికే 100 మంది ఆడవాళ్ళ 125 మంది కొడుకుల సంతానం ఒడిగట్టు రామరా, నాకు సంతానం ఒడిగట్టే రామరామ.
అదే పార్వతమ్మ ఏమన్నది నాదా, అధిక 100 మంది ఆడి వాళ్ళు సభ 100 మంది మగవాళ్ళు అంటే కూడా 200 మందిని సంతాన బలం అడిగారమ్మా. అయ్యయ్యో నా భార్య పార్వతమ్మ 200 మంది సంతాన బలం అంటే ఏ రాజ్యం ఆగుతుంది, ఏ దేశం ఆగుతుంది, ఏ భూములు ఏ జాగలు ఆగునమ్మా.
సరే పర్వాలేదు బామా పార్వతమ్మ, ఇయ్యాల నా భార్య లేని కట్ట కట్టాలే, కుదలేని దెబ్బ కొట్టాలనుకోని దేవా సంగమయ్యా. నారామా ఓ రామా అయ్యో రఘురామ, అయ్యయ్యో ఓ బామా ఓ బామా పార్వతి. ఇలా నా భార్య పార్వతమ్మ కూడా 200 మంది సంతాన బలం అడిగినప్పుడు పరమేశ్వరుడు ఏమనుకున్నాడు కదా, 200 మంది సంతాన బలం ఇస్తే ఏ భూములు ఏ సాగలాగయి తాడు లేని కట్టకట్టుకోలేని దెబ్బ కొట్టాలని కోరి దేవా సంగమయ్యా. బామా పార్వతమ్మ, నీకు 200 మంది సంతాన బలం ఇస్తా, నేను కాదని అంటలేను. కానీ ఒక మాట,
ఏం మాట?
నీకు సంతాన బలం ఇయ్యాలంటే నేను అంగన అంగపూజ చేసుకోవాలి, లింగాన్ని లింగపూజ చేసుకోవాలి, జినకన్నో మీ అత్తయ్యాలని నాగ నువ్వు పాలు పోయాలి. అరే నా నిలువెల్ల ప్రాధాన ప్రాద పూజ చేయాలి. బామా, నేను ఒక కోరిక కోరుకుంటానా అన్నమాట నువ్వు తప్పానని అనుకోగా నువ్వు కొంటానా అన్నమాట నువ్వు తప్పానని అనుకోగా నువ్వు కొంటానా కోరుకున్నది మళ్ళీ వెళ్తానని ఏదో నా చెయ్యాలేవా, కోరుకున్నది మళ్ళీ వెళ్తానని ఏదో నా చెయ్యి వెయ్యాలేవా.
కొరుకున్నది మళ్ళీ చేతిలో చేసేదానా.
బామా పార్వతమ్మ, నేను కోరుకున్నది ఏంటిదో కాదు, నాకు పురుగు ముట్టని పుష్పం, కమ్మ మరి కప్పముట్టని గౌతం, చెడలేని పత్రి, ఎంగిలిగా తీరుతుంది ఇసుకచ్చి 4 వస్తువులు కోరుకున్నా.
ఏది కోరుకున్న క్షణ క్షణంలో
నాకు ఇంత 4 వస్తువులు తెచ్చి అంగానికి అంగపూజ, లింగాన్ని లింగపూజ, చిన్నకన్నా మేతేసి నాగన్న పాలు పోసి నిలువెల్ల నా ప్రాత పూజ చేస్తే నువ్వు కోరుకున్న 200 మంది సంతాన బలం నీకు ఇస్తా.
అంతేనా? ఓ నామగడు ఏం కోరుకుంటాడో, నామగడు ఏం కోరుకుంటాడో నేను అనుకున్నా.
అంతే.
కొరక కొరక నువ్వు మురికి పొందల నీళ్ళు కోరుకున్నావా నాదా?
గా నీళ్ళు ఏ అయ్యో సారగంతి గా మురికలో వచ్చే నీళ్ళు ఉంటాయి బాట పొంది.
కానీ ఇల్లే అయ్యా మురువకు అంతే ఉంటాయి ఉంటాయి.
గా నీళ్ళు కరువేనాయా? ఒక్క బిందె నీళ్ళు కాదు, 7 బిందెలు నీళ్ళు తెచ్చి ఆ డ్రమ్ములో వచ్చి ఆ డ్రమ్ములో నిన్ను కిందికి మీదికి కిందికి మీదికి ముంచలేపడతా.
అమ్మర కొడుకు
అది కాకుండా ఒక్క పుట్టుకే పువ్వు కాదయ్యా, 7 గొంగట్ల పూలు తెచ్చి నీ ఎద మీద పోతానయ్యా రాముడా, నీ ఎద మీద పోతానయ్యా రాముడా. ఒక్క పువ్వు లేదు నాద, బొచ్చడు పువ్వులు కనబడతాయి. ఏ చెట్టు మీద చూసినా బొచ్చడు పువ్వులు ఉన్నాయి. ఒక్క పుటిక పువ్వు కాదు, 7 గొంగట్ల పువ్వులు తెచ్చి నీకు నిలువెల్ల పూల పూజ చేస్తానయ్యా.
అవి పట్టక చీద మీద పోసి
ఒకవేళ నువ్వు సంతానం ఇవ్వకపోతే నీ పిలక జుట్టు కట్టి వంగబెట్టి వరం అనుకుంటా నేను.
ఓ బామ పార్వతమ్మ ఎందుకే నీకు ఇంత అహంకారం అనుకున్నాడు. అబ్బబ్బా నా భార్య పార్వతమ్మ వెనుక నీ సంతన బలం ఎప్పుడు పిలక చుట్టు బట్టి వంగబెట్టి వరమడుతున్నప్పుడు వెనుక భగవంతుడి పై భగవన్నది ఏంది ఆడదాని తొడితే కాలుకుంటూ ఇడత మూలకుంటూ గుమ్మడి కొరడు విక్కినా తమ్ముడు మూడు కల ఆడదానివి. ఇప్పటికప్పటికన్నారు బామ్మ వెనకన చూడు ఏనుగంతా ఆడవాళ్ళైనా ఆడవాళ్ళు ఏలిపేంత మొగోడైనా మొగోడే, మొగోడు అయితే మొగులు ముడితే ఆడవాళ్ళు అయితే అడుగు పడుతుంది. పిచ్చిదానా మురువకే మురువకే కోడి పిల్ల ఎన్నడున్నా పిల్లిపాలే. వాళ్ళు ఆయన మా దేవుడు పల్లీలు ఇచ్చిన పెద్ద దేవుడు అన్నారట. ఇలా భార్య పర్వం ఇంత ఎత్తుదా నా పిలక చుట్టు బట్టి వంగ పెట్టి వారం అడిగి అంత ఆడిదైందా? పడితేనే నీ ఎమ్మడిగా నీ సంగతి చూస్తా. పార్వతమ్మ అలనాటి కాలం నా బిడ్డ రేణుకా ఎల్లమ్మ వెనకన చూడే మరి సత్యాన సెలవు పెట్టకపోతే వెనకన గిదగిద ఊరికి వచ్చి నన్ను వంగబెట్టి ఏనుగలంటే ప్రాణం ఎద మీద పెడితే రేపటి కళ్ళు వెనుకల ఆడవాళ్ళు మొగలు ఈ దెబ్బ కొడితే మాత్రం బతకరని నెలకొక్కసారి నీ బలహీనం నేల పాలు కావాలని ఆనాడు వెనుకన దీవనార్తి పెట్టా. ఇది పెద్ద లెక్క అనుకున్నాడు. బామా పార్వతి ఇక ఓ నువ్వు ఏ పడవటకతో పటకరా అని ఆ భగవంతుడు వెనక తిరిగి దానికి తేనక నీళ్లు దొరకద్దు, దాని ఏ పువ్వు వేసిన సీడే ఉండాలి. అదే పొంగ అబ్బాబా నా భార్య తిడుతుందా దీవించుతుందా నన్ను అది ఎత్తదా ఏమో ఎత్తనుకో దేవా సంగమయ్యా తుమ్మెదపురం అవతారం ఎత్తినాడు. తుమ్మెదపురం అవతారం ఎత్తి భార్య పార్వతమ్మ జడగొప్పదని వర్ణమయ్యిండు దేవుడు. ఓవే బామ పార్వతమ్మ అమ్మ
అలా నాడు వేసిన మా తల్లి పార్వతమ్మను గురిగా నా భర్త నాకు సంతానం ఇస్తాడుగా నీళ్ళు పట్టుకొచ్చి పూజ చేసిన మాటకుంటే నా భర్త నాకు సంతానం ఒడి కడుతుంది, నీ కొడుకుల గంట నీ బిడ్డల గంట లోకం మీద పేరు కచ్చింది అన్న ఇతరు అనుకున్నదమ్మా. నాగళ్ళకే పాలు పోసింది, నందికి మేత వేసింది. మరి ఆనాడు తల్లి పార్వతమ్మ వెళ్ళిపోతానని గజాన బిందెలు భుజాన పెట్టుకొని నీళ్ళ జాడల్ల బయలుదేరింది పార్వతమ్మ. శివుని సిద్ధారి బొమ్మ
రమణి ముద్దుల బొమ్మ నాకొక్కదండ దొరికినమ్మో ఈ వనములోన, నాకొక్కదండ దొరికినమ్మో ఈ వనములోన.
ఆ శివుని సిద్ధారి బొమ్మ, ఆ శివుని సిద్ధారి బొమ్మ
రమణి ముద్దుల బొమ్మ నాకొక్క దండ దొరికినమ్మో ఈ వనములోన, నాకొక్క దొరికినమ్మో ఈ వనములోన.
నాకొక్క దండ దొరికినమ్మ రాగి బిందెలు పట్టి, ఆ రాగి బిందెలు పట్టి, రాగి బిందెలు పట్టి నందాని లాగు బంగారు ఎటుడవాయనమ్మో రాయసుడవాయనమ్మో అయ్యవనవరా. ఎండి బిందెలు పట్టి, ఎండి బిందెలు పట్టి, ఎండి బిందెలు పట్టి ఎన్నెలు నీళ్ళకు
ఏ దేవుడు అడ్డమాయనమ్మో.